Hello friends, welcome to my channel. భారత ఆయుధ శక్తి మరో కీలక ముందడుగు వేసింది. తొలిసారి రైలుపై నుంచి బాలిస్టిక్ క్షిపణి ప్రయోగించే సామర్థ్యాన్ని పరీక్షించింది. ఈ విషయాన్ని డిఆర్డిఓ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. అణు సామర్థ్యం ఉన్న అగ్ని ప్రైమ్ క్షిపణిని దీన్ని పైనుంచి ప్రయోగించినట్లు రాజ్నాథ్ సింగ్ తన ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. ఆయన రక్షణ పరిశోధనాభివృద్ధి సంస్థ డిఆర్డిఓ దీని మీద ఆయన అభినందించారు. అతి తక్కువ సమయంలో అవసరమైన చోటుకు తరలించి ప్రయోగించేలా రైలు ఆధారిత మొబైల్ లాంచింగ్ వ్యవస్థను అభివృద్ధి చేసినట్లు ఆయన వెల్లడించారు. ప్రత్యేకంగా డిజైన్ చేసిన రైల్ బేస్డ్ మొబైల్ లాంచర్ నుంచి తొలిసారి క్షిపణి ప్రయోగం చేపట్టాం. రైల్ నెట్వర్క్ సాయంతో ఎటువంటి ముందస్తు ఏర్పాటు లేకుండా దేశంలో ఎక్కడ ఎక్కడికైనా వేగంగా తరలించి తక్కువ రియాక్షన్ టైంలో శత్రువును కంటపడకుండా ప్రయోగించవచ్చని ఆయన పేర్కొన్నారు. అలాగే ఇక అగ్నిప్రైమ్ మిస్ మిజైల్లో చాలా అత్యాధునిక ఫీచర్స్ ఉన్నాయి. ఇది భారత రక్షణకు అదనపు బలాన్ని చేకూరుస్తుంది. దీనిలో రింగ్ లేజర్ గైరో ఆధారిత ఇన్ inertial navigation micro inertial navigation సిస్టమ్ను అమర్చారు. దీంతోపాటు జీపీఎస్, నావిక్ శాటిలైట్ నేవిగేషన్ కూడా దీన్ని వాడుకునే ఆప్షన్ ఉంది. ఇక మిజైల్కు ఉన్న కెనిస్టర్ డిజైన్ కారణంగా ఈజీగా ఎక్కడికైనా రవాణా చేసి దాన్ని భద్రపరచవచ్చు. ఇది లాంచింగ్కు అవసరమైన సమయాన్ని గణనీయంగా తగ్గి తగ్గిస్తుంది. ఇప్పటికే అగ్నిపీ క్షిపణి పలు టెస్టుల్లో సామర్థ్యాన్ని నిరూపించుకుంది. దీనికి సంబంధించి మొత్తానికైతే భారత రక్షణ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలో భాగంగా అగ్ని ప్రైమ్ అనేది భారత అమ్ముల పొదిలో మరో అస్త్రంగాని చెప్పుకోవచ్చు. Thank you, thanks for watching this video.